తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
హాయ్, నేను మీకు చిన్న ప్రశ్న వేస్తా. దీన్ని మీరు ఎలా ఆలోచిస్తారో ఓసారి ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నా ప్రశ్న ఏంటి అంటే, మీ ఫ్రెండ్ ఓ లాటరీ టికెట్ కొన్నాడు, కానీ అది మీ డబ్బుతో కొన్నాడు. ఆ టికెట్ ఇంకా మీ దగ్గరే ఉంది, మీ ఫ్రెండ్ తీసుకోలేదు. ఇంతలోపే రిజల్ట్ వచ్చింది, ఆ లాటరీ టికెట్కి కోటి రూపాయలు వచ్చాయి. ఇప్పుడు మీరేం చేస్తారు? ఆ లాటరీ టికెట్ మీ ఫ్రెండ్కి ఇచ్చి కంగ్రాచులేషన్స్ అని చెప్తారా, లేదంటే ఆ కోటి రూపాయలు మీరే తీసుకుంటారా? చెప్పండి. తెలివైనోడు ఎవడైనా ఏమంటాడంటే ఆ లాటరీ టికెట్ నేనే తీసుకుంటాను అని చెబుతారు. లేదు నా ఫ్రెండ్కే ఇస్తాను అనేవాడు తెలివి తక్కువ వాడు అని చెబుతారు. కానీ మీరిక్కడ ఓ లాజిక్ మర్చిపోతున్నారు. కోటి నేనే తీసుకుంటా అనేవాళ్ళు స్వార్థపరులు, ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆ టికెట్ ఇచ్చేస్తా అనేవాళ్ళు నిజాయితీపరులు. అబద్ధమా? ఇలా ఎవరైనా చేస్తారా అని ఆలోచించవచ్చు. కానీ ఓ వ్యక్తి చేశాడు. అతని పేరు సుధాకరన్. ఈ వీడియో మొత్తం చూడండి, ఆయన ఎవరో మీకు తెలుస్తుంది. సుధాకరన్ కథ తెలుసుకోవాలి అంటే కేరళలోని కన్హన్ ఘాట్కు వెళ్ళాలి. అక్కడ సుధాకరన్కు ఓ చిన్న కిరాణా కొట్టు ఉంటుంది. కూల్ డ్రింక్స్, స్వీట్స్, అరటిపళ్లతో పాటు లాటరీ టికెట్లు కూడా అమ్ముతాడు. సుధాకరన్ దైవభక్తుడు, తక్కువ మాట్లాడతాడు, సహనంగా ఉంటాడు. పెద్దగా చదువుకోలేదు, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలనే మనస్తత్వం. ఓ రోజు అశోకన్ అనే వ్యక్తి సుధాకరన్కి ఫోన్ చేసి, బ్రదర్, నా కోసం ఓ 10 లాటరీ టికెట్లు తీసిపెట్టవా, వచ్చాక డబ్బులు ఇస్తాను అన్నాడు. సరే అని ఫోన్ పెట్టేసిన సుధాకరన్ అశోకన్ కోసం 10 లాటరీ టికెట్లు తీసి పక్కన పెట్టి మిగతావన్నీ అమ్మేశాడు. అశోకన్ regular customer. రెండో రోజు ఆ లాటరీ రిజల్ట్ వచ్చింది. ప్రైజ్ మనీ ఏ నెంబర్కి వచ్చిందో తెలుసా? అశోకన్ కోసం తీసిపెట్టిన 10 టికెట్లలో ఓ దానికి లాటరీ తగిలింది. నిజానికి రిజల్ట్ వచ్చే నాటికి లాటరీ టికెట్లు అశోకన్ తీసుకోలేదు, డబ్బులు కూడా ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరేం చేస్తారు చెప్పండి? అశోకన్ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి లాటరీ టికెట్ సుధాకర్కే చెందుతుంది అంటాం కదా. దాదాపు నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ సుధాకరన్ అలా అనుకోలేదు. అశోకన్ కోసం తీసిన ఆ లాటరీ టికెట్ ఆయనకే చెందుతుందని నిర్ణయించుకున్నాడు. అది న్యాయం కాదు అనుకున్నాడు. తండ్రికి ఫోన్ చేసి ఓ మాట అడిగాడు, నాన్న ఇది పరిస్థితి, నన్నేం చేయమంటావని. ఎందుకంటే వచ్చింది కోటి రూపాయలు, అంత ఈజీగా వదులుకోవటం ఎవరికీ ఇష్టం లేదు. సుధాకరన్ తండ్రి కూడా అదే మాట చెప్పాడు. టికెట్ అశోకన్ది, గెలిచిన డబ్బు కూడా అశోకన్కే చెందుతుంది కదా, అతనికి ఫోన్ చేసి చెప్పేసే అన్నాడు. ఏమాత్రం బాధపడకుండా అశోకన్కి ఫోన్ చేసి కంగ్రాచ్యులేషన్స్ చెప్పాడు సుధాకరన్.
నిజానికి బంపర్ ఆఫర్ తగిలిన టికెట్ను తన దగ్గర పెట్టుకొని మరేదో టికెట్ ఇవ్వచ్చు, లేదంటే డబ్బులు ఇవ్వలేదు కాబట్టి అశోకన్కి టికెట్ ఇవ్వాల్సిన పని లేదని కూడా వాదించవచ్చు. కానీ Sudhakaran అలా చేయలేదు, అలా ఆలోచించలేదు. పరుల సొమ్ము పాము వంటిది అని, అతని అదృష్టం అతనిదే అని బలంగా నమ్మాడు. Sudhakaran నిజంగా ఎంత గొప్పవాడో అర్థం చేసుకోండి. అంత డబ్బు కళ్ళ ముందుకు వచ్చినా కూడా మనసులో ఆవగింజంత దురాశ అతనిలో పుట్టలేదు. మనమైతే ఖచ్చితంగా అలా చేయం. నిజానికి Sudhakaran కోట్ల రూపాయల డబ్బులున్న మనిషి కాదు. తన కొట్టు ద్వారా నెలకు కేవలం 10,000 మాత్రమే సంపాదిస్తాడు. తను కష్టపడి సంపాదించింది చాలు అనుకుంటాడు తప్ప ఎవరిదో సొత్తు నాకెందుకు అనుకున్నాడు. ఈ వీడియో చూసే వాళ్ళలో Sudhakaran లాంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? సినిమాల్లో హీరోలు తప్ప మీ లైఫ్లో ఇలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు ఎదురు పడ్డారా? కష్టం. అందుకే ఎక్కడో కేరళలో జరిగిన Sudhakaran కథను మనం ఇక్కడ వింటున్నాం. నిజానికి ఇది 2014లో జరిగింది. అప్పుడు Sudhakaran వయసు 45 ఏళ్ళు, ఇప్పుడు అతనికి దాదాపు 55 ఏళ్ళు కావచ్చు. ఇది నిజమా అని ఎంక్వైరీ చేసినప్పుడు ఆసక్తికర విషయాలు తెలిసాయి. అశోకన్ పేదరికంలోనే ఉన్నాడు, ధర్మంగా జీవిస్తాడు, అబద్ధం చెప్పనని తెలిసింది. స్వార్థంతో నిండిపోయిన ఈ ప్రపంచంలో ఇలాంటి వ్యక్తులు ఇంకా ఉన్నారంటే నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ రూపంలో రాయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.